హాయ్ అండి, మెంతి ఆవకాయ పట్టాను. అది ఎలా పట్టానో చూపిస్తాను అండి. ఫస్ట్ మంచి గట్టిగా ఉన్న మామిడికాయలు తీసుకోవాలి, పుల్లగా గట్టిగా ఉన్నవి. అవి నీటిలో వేసిండు గంట సేపు అలా ఉంచాలి. తర్వాత తీసి మంచిగా తుడిచి తడి లేకుండా తుడవాలండి మొత్తం మామిడికాయలు. ముచ్చుకని కూడా తీసేసుకోవాలి. ఎప్పుడైనా చిన్న మామిడికాయలు తీసుకుంటే అంటే పచ్చడి బాగుంటుంది, గట్టిగా ఉంటుంది ముక్క. పెద్ద మామిడికాయల కన్నా ఇలా చిన్న మామిడికాయలు అయితే ముక్క బాగుంటుందండి. ఇలా ముచ్చుకలు తీసేసుకుని అన్నీ తుడిచి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత లోపల ఇలా పొర ఉంటుందండి, పొర తీసేసుకోవాలి. పొర తీసుకోకపోతే పచ్చడి నల్లగా అయిపోతుంది. ఈ పొర తీసి పెట్టేసుకోవాలి. మనం కట్ చేసి కొంచెం సేపు ఉంచితే అంటే పొర ఆటగాటిగా ఆటోమేటిక్గా పక్కగా వచ్చేస్తుంది, మనం తీయటానికి వీలుగా వచ్చేస్తుందండి. ఫస్ట్ కట్ చేసేసుకుని బద్దలు అలా పక్కకు పెట్టేసుకుంటే ఇలా మామిడికాయ ముక్కలన్నీ బద్దలు చేసేసుకునండి పొరలు తీసి పెట్టుకోవాలి. పొరలు తీసి పెట్టుకుని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అరకప్పు మెంతులు దోరగా వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా చూసుకోవాలండి. సిమ్లో పెట్టాలి. సిమ్లో పెడితే దోరగా ఏగుతాయి. మనం హై పెట్టేసాం అనుకోండి కలర్ వచ్చేస్తాయి, ఏగవు. కమ్మట వాసన వచ్చే వరకు వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్నీ మామిడికాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే మామిడికాయ ముక్క గట్టిగా ఉండాలి, కాయ మంచి గట్టిది తీసుకోవాలి. అప్పుడే పచ్చడి మనకి బాగుంటుంది, ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఒక బేషన్ తీసుకుని దానిలో ఒక కప్పు కారం వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కళ్ళు ఎండబెట్టండి, మిక్సీ పట్టుకున్నాను, ఆ ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం వెలుతుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు ఒలిసినవి ఒక హాఫ్ కప్పు అలా వేసేయండి. పసుపు వేసుకోవాలి ఒక హాఫ్ స్పూను. ఈ మెంతులు వేయించినవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకుని అవి జల్లెడ పట్టుకోవాలి. మరువు లేకుండా మెత్తగా జల్లెడ పట్టుకోవాలి.
జల్లెడ పట్టుకుని అది హాఫ్ కప్ అవుతుందండి. అది కూడా మెంతి పిండి కూడా వేసేసుకోవాలి. హాఫ్ కప్ మెంతులు పిండి ఎంత అయితే అంత వేసేసుకోవాలండి. కొంచెం ఒక స్పూను అలా ఎక్కువ అవుతుంది అంతే, హాఫ్ కప్ కన్నా. అలాగే కొద్దిగా ఎల్లుల్లిపాయలు కూడా కచ్చపచ్చిగా మిక్సీ పట్టేసుకుని వేసుకోవాలి. మొత్తం ఇదంతా ఈవెన్గా కలిపేసుకోవాలండి. మొత్తం మొత్తం కలిసేటట్టు. మెంతి ఆవకాయ మనకి ఆరోగ్యానికి కూడా మంచిది, బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఆవపిండి అసలు వేయక్కర్లేదు, ఇది వేయొద్దు. షుగర్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా ఇది మంచిదండి. పల్లి నూనె వేస్తున్నాను నేను, గానుగ నూనె అండి, పల్లి నూనె. పల్లి నూనె రెండు కప్పులలో వేసుకోవాలి. ముక్కలు కొలిసి ఆయిల్లో వేసుకోవాలండి. కప్పు కారం తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ముక్కలకు పట్టండి, ముక్క బిగుస్తుంది, మెత్తబడదన్నమాట. ఫస్ట్ ఆయిల్లో మనం ఇలా డిప్ చేసుకుంటే ముక్కల్ని పచ్చడి గట్టిగా, ముక్క గట్టిగా ఉంటుంది. కొంచెం సేపు అలా ఆయిల్లో ఉన్నాయి కాబట్టి అండి వాటిని తీసుకుని మనం ఈ కారం అది కలిపి పెట్టుకున్న దాంట్లో వేసేసుకోవాలి. పల్లి నూనె అయినా అండి, మనకి పప్పు నూనె, నువ్వుల నూనె అయినా ఈ ఆవకాయ పచ్చడి బాగుంటుంది టేస్ట్. అన్నీ మొత్తం ఇలా కలిపండి ఒక డబ్బాలో పెట్టేసుకోవాలి.
రెండు కప్పులు రెండు గిన్నెలు నూనె పోసాను కదండి, ఇంకొక అసలు రెండు గిన్నెలు పడుతుంది. నాలుగు గిన్నెలు నూనె అయితే పచ్చడి అసలు పాడవకుండా గట్టిగా ఉంటుంది. ఇలా పెట్టేసుకుని పైన ఆయిల్ పోసుకునండి మూత పెట్టేసుకోవాలి. మనం మూడో రోజు తీసి ఆయిల్ పోసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూడో రోజున మనం కలుపుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు పడితే వేసుకుని మళ్ళీ కొద్దిగా ఒక అంగుళం అంత ఎత్తు ఆయిల్ నిలవ ఉండేటట్టు పోసుకోవాలండి. పోసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ పోసేసండి మూత పెట్టేసుకోవాలి. మూడో రోజు ఒక బేషన్లోకి తీసుకుని మనం కలుపుకునండి, ఉప్పు చూసుకుని మళ్ళీ ఆయిల్ పోసుకుని ఇలా ఆయిల్ పోసుకుని మూత పెట్ట.